ఈరోజు శుభ సూచంగా పిల్లలు మీడియంగా ఉండేవాళ్ళు, దానికి పెద్దోళ్ళు, ఆడవారు, ముసలి వారు అనుకో పెద్దోళ్ళే. మా ఊర్లో, మా కాదు మన ఊర్లో మనందరూ కలిసి, మన ఏది తెలుసా మా ఊరా Amudala. ఈరోజు అందరూ బస్సు ఎక్కి, ట్రైన్ ఎక్కి, కార్ ఎక్కి, అన్ని ఎక్కి ఆంధ్రాలు వచ్చినాము. ఏమో కొర అనుకోండి, కానీ మా పెద్దోళ్ళు ఉండారే, అందరూ పేరు పేరున వచ్చి ఇలా కూర్చొని అలా నిల్చుకొని అలా వీడియో తీసి ఆ వినాయక స్వామిలా ఆయన పుణ్యం వల్ల మేమందరూ కలిసి పండగ చేస్తా ఉంటాం స్వామి. కానీ స్వామి శుక్రవారం వస్తువా వస్తువి అందరూ సున్నుండ్లు పూజలు పునస్కారాలు చేసి నిన్ను వేడుకుని చిల్లర రావాలి, జాబు రావాలి, సున్ను ఇంత ఇంత రావాలి. స్వామి మరి వాళ్ళకి మా తమ్ముడికి నా మాదిరి కావాలి వాళ్ళు కూడా అందరూ పెళ్ళ బిడ్డలతో వచ్చి నిన్ను మొత్తం స్వామి. కానీ స్వామి శుక్రవారం వస్తు కదా న్యాయమా? శుక్రవారం వస్తు కదా, వస్తువి ఆదివారం అయితే పోతా ఉండవు, దాటిపోతాండవు స్వామి. స్వామి ఎంత బాధ అవుతుంది స్వామి.
నీళ్ళు పడతా ఉన్నాయి. అయినా ఏడు గంటలకు రమ్మంటే పంపులండి, కానీ మెయిన్ రోడ్ కాడ కాసుకోనంటే వచ్చా వచ్చా అంటే బాగా కష్టమానా? ఏడైంది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, అయినా కూడా ఏమన్నా లేట్ అయిందంటున్నా. కాబట్టి నువ్వు బాగా తడితే ఒకటి రెండు అనా నాకు డాన్సిందా అంకుల్ చెప్పు కూర్చోబెట్టినాం కదా, నీకుండేది ఎంత పవర్ చూపించు. మేము పిల్ల పెద్ద పిసిగా ఆడిపోతే.